హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sri Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నందిని ఆలోచిస్తూ ఉంటుంది, ఎందుకు రామలక్ష్మికి యాక్సిడెంట్ అయింది? ఓ my God, ఆ రామలక్ష్మి ప్లేస్లో సీతాకాంత్ ఉంటే, నా సీత ఉంటే, అయ్య బాబోయ్, ఇది ఊహించుకుంటేనే చాలా భయం వేస్తుంది, నా సీతకి ఏమీ జరగకూడదు అని కంపెనీకి వస్తుంది. ఆఫీస్కి వచ్చి సీతాకాంత్ పర్సనల్ అసిస్టెంట్ని కలుస్తుంది. నువ్వు ఇన్నాళ్ళ నుంచి, చాలా రోజుల నుంచి సీతాకాంత్ గారికి పర్సనల్ అసిస్టెంట్గా ఉన్నారు కదా, మరి ఇప్పటి వరకు డ్రైవర్ని ఎందుకు మీరు అపాయింట్ చేయలేదు అని నందిని అడుగుతుంది సీతాకాంత్ పర్సనల్ అసిస్టెంట్ని. అప్పుడు ఆయన చెప్తాడు, మేడం ఇంతకుముందు ఇంతకుముందు పెళ్ళవకముందు రామలక్ష్మి గారు సీతాసారికి డ్రైవర్గా జాయిన్ అయ్యారు, తర్వాత సీతాకాంత్ గారికి భార్య అయ్యారు అని సీతాకాంత్ అసిస్టెంట్ చెప్తాడు. అప్పుడు అది విని అలా కొద్దిగా షాక్ గురవుతుంది. తర్వాత సెక్యూరిటీ దగ్గరికి వస్తుంది నందిని. సెక్యూరిటీ సెక్యూరిటీ మేడం ఏంటి మేడం అంటే, అదే నాకు సీసీ ఫుటేజ్ ఒకసారి చూపించు, నేను చూడాలి అని అంటే అప్పుడు సీసీ ఫుటేజ్ చూపిస్తుంటాడు. అందులో చూస్తే రామలక్ష్మి కారు ఎక్కడానికి వెళ్ళినట్టు, తర్వాత కారు నడుపుకుని వెళ్తున్నట్టే చూ ఉంది తప్ప ఇంకే విషయాలు అందులో తెలియలేదు. అబ్బా, ఎవరు అసలు ఎవరు ఇలాగా చేశారు, రామలక్ష్మి చాలా పర్ఫెక్ట్గా డ్రైవింగ్ వచ్చు అని సీతాకాంత్ అసిస్టెంట్ చెప్పాడు, ఇతన్ని ఎవరో ఏదో కావాలని చేశారు, సరే చూద్దామని చెప్పి గార్డెన్లోకి వచ్చి చూస్తుంది. ఆ కారు పార్కింగ్ దగ్గరకు వచ్చి చూసినప్పటికీ అక్కడ చిన్న పట్టకర్ర లాంటిది వైర్లు కట్ చేసిన వైర్లు ఉంటాయి, అది చూస్తుంది అనమాట. చూసి వెంటనే కారు రిపేర్కి ఇచ్చారనమాట సీతాకాంత్. ఆ రిపేర్ అబ్బాయికి, మెకానిక్ అబ్బాయికి ఫోన్ చేస్తుంది. కారు ఎలాగుంది ఇప్పుడు, సీతా సీతాకాంత్ గారు ఇచ్చిన కారు ఎలాగుందంటే అది చాలా మంచి కండిషన్లో ఉంది మేడం అని అంటే, మరి ఎందుకు యాక్సిడెంట్ అయిందంటే, ఏమో మేడం అది కావాలనే ఎవరో బ్రేక్ వైరు కట్ చేశారు మేడం అని అంటే అలా షాక్ ఉండిపోతుంది నందిని. అంటే ఎవరో రామలక్ష్మిని కావాలనే మొత్తానికి యాక్సిడెంట్ చేయటానికి ఇదంతా ప్లాన్ చేశారు, అంటే సీతకి రామకి రామలక్ష్మికి ఇద్దరికి కలిపి. సరే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. కట్ చేస్తే నా సీ రామలక్ష్మి తన బెడ్రూమ్లో బెడ్ అంతా సర్దుతుంది, టీపాయ్ మీద బుక్స్ అన్నీ సర్దుతూ ఉంటుంది చీర కొంగు దోపుకుని. అప్పుడు చేస్తే ఈలోపు చేసే సందర్భంలో కొంచెం దెబ్బ తగులుతుంది చేతికి, అమ్మ అంటది. ఈలోపు సీతాకాంత్ వచ్చేస్తాడు. ఏమైంది రామలక్ష్మి, ఏమైంది అని అంటది. అబ్బా ఏమీ లేదండి, కొంచెం నొప్పిగా ఉంది, ఇవన్నీ సర్దుదామని పెట్టినప్పటికీ టీపాయ్ తగిలి నొప్పిగా ఉంది అంటది. ఎందుకు రామలక్ష్మి, ఇంట్లో పని వాళ్ళందరూ ఉన్నారు కదా, ఎందుకు నువ్వు సర్దుతున్నావు అని అంటే, ఏంటండి నేను ఆడమ్మాయిని కదా, ఆడదని కదా, ఏదో ఒక పని చేసుకోవాలని అనిపిస్తుంది కదా అని. అనిపించటం కాదు, నువ్వు ఈ పరిస్థితిలో నీకు బాగాలేదు కదా, మన పని అమ్మాయిలు ఉన్నారు కదా, వాళ్ళు చేస్తారు కదా అని అంటాడు సీతాకాంత్. లేదండి, ఇది మన బెడ్రూమ్, మన బెడ్రూమ్లో ఇంకెవ్వరు వచ్చినా నాకు ఇష్టం ఉండదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడు సీతాకాంత్ అనుకుంటాడు, అబ్బా నా మీద ఎంత ప్రేమ, ప్రేమతోనే ఇవన్నీ బెడ్రూమ్లోకి మూడో వ్యక్తి రాకూడదు అని అంటుంది అని అనుకుంటుంటాడు. అనుకుని ఉండు నువ్వు పని అస్సలు చెయ్యొద్దు అని మళ్ళీ అంటాడు. నేను చేస్తానండి అంటది. అప్పుడు చీర కొంగు దోపుకుని ఉంటుంది కదా, సరే నిన్ను ఎలాగ ఆపాలో చూద్దాం అని చెప్పి ఆ చీర కొంగు వైపు చూస్తాడు. దోపుకుని ఉన్నట్టు ఉంటుంది. ఆ కొంగును లాగేస్తాడు. లాగేస్తే గిరగిరా తిరిగి సీతాకాంత్ చేతుల్లో ఒళ్ళు పడిపోతుంది మాట చేతుల్లో. అప్పుడు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. చూసుకుంటూ ఉంటే మళ్ళీ వదిలేస్తాడు. ఓయ్ నేను దీనికోసం కాదు నిన్ను పట్టుకుంటాడు, మరి దేనికోసం అంటది రామలక్ష్మి. అది కాదు అంటే నువ్వు పనులు చేస్తున్నావు కదా అందుకని అని చెప్పి తీసుకొచ్చేసి బలవంతంగా బెడ్ మీద కూర్చోబెట్టేసి తన చీర కొంగుతో చేతులు కట్టేస్తూ ఉంటాడు. వదలండి వదలండి నన్ను ఏంటి ఇలా కట్టేస్తున్నారు, వదలండి నాకు చాలా నొప్పిగా ఉంది అనేమో రామలక్ష్మి అంటుంటుంది. ఈలోపు అక్కడికి శ్రీవల్లి వస్తుంది. శ్రీవల్లి వచ్చి చూస్తుంది అనమాట. వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండటం, తన చెయ్య కట్టడం చీర కొంగుతో అవన్నీ చూస్తుంది. ఏంటి చూడు రామలక్ష్మి అక్క ఎంత అదృష్టవంతురాలు, ఎంత బాగా చూసుకుంటున్నారు బావగారు, ఎంత ప్రేమతో చూసుకుంటున్నారు బావగారు, నా మొగుడు ఉన్నాడు అని చెప్పేసి అనుకుని, అయినా ఈ విషయం నేను ఎలాగోలాగా అత్తయ్య గారికి చెప్పేయాలి అని కింద అక్కడ నుండి వెళ్ళిపోద్ది. ఈలోపు ఏమండి ప్లీజ్ అండి ఇప్పండి నాకు నొప్పిగా ఉంది అని రామలక్ష్మి అంటది. ఆహా నేను ఇవి ఇప్పను అంటది. కాదండి సరే నేను ఏ పని చేయను ఇప్పండి అంటే ఇప్పుతుంది. ఇప్పేస్తాడనమాట. చీర కొంగు చేతులు కట్టేస్తాడు కదా ఇప్పేస్తాడు. అబ్బా ఏంటండి చాలా చేతులు చాలా నొప్పుకున్నాయి అబ్బా అంటది. ఏంటి అంత నొప్పుగా ఉన్నాయా, బాము రాయనా జండు బాము రాయనా అని చెప్పి ఇలా దగ్గరికి వచ్చి రాస్తుంటాడు. నీ మీ మీద నేను అలిగాను, మీరు నన్ను చేతులు చీర కొంగుతో కట్టేశారు కదా, నా చేతులు చాలా నొప్పుగా ఉన్నాయి, మీ మీద అరి అలిగానని చెప్పి అక్కడి నుంచి పరిగెత్తుకుంటా బయటకు వచ్చేస్తుంది. ఈలోపు హాల్లో సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, సీతాకాంత్ వాళ్ళ చెల్లి సిరి ఉంటుంది అనమాట. ఉండి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య సిరిని అంటాడు, ఏమ్మా ఇంకా మీ ఆయన పని అవ్వలేదంటే, లేదు తాతయ్య ఆయనకు కూడా ఎప్పుడు వచ్చేయాలా అని ఎదురు చూస్తూ ఉన్నారు, ఇంకా కొంచెం పని పెండింగ్లో ఉంది తాతయ్య అని ఇద్దరు మాట్లాడుకుంటుంటారు. ఈలోపు అక్కడికి రామలక్ష్మి వస్తుంది. అప్పుడు ఏంటదినా అంటే, కాదు నేను మీ అన్నయ్య చిన్న గొడవ పెట్టుకున్నాను, నేను ఇక్కడ దాక్కుంటున్నాను, నువ్వు మీరు చెప్పకండే తాతయ్య, సిరి నువ్వు కూడా చెప్పొద్దని చెప్పి సోఫా దగ్గర దాక్కుంటుంది సోఫా పక్కన. ఈలోపు సీతాకాంత్ వస్తాడు. సిరి వదిన వచ్చిందా, రామలక్ష్మి వచ్చిందా అని అడుగుతాడు సీతాకాంత్. అప్పుడు రాలేదన్నయ్య అని అంటే మొత్తం అంతా ఎతుకుతాడు. ఎతుకుతూ ఉంటే నవ్వుకుంటూ ఉంటారు సిరిను సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. అప్పుడు సిరి సైట్ చేస్తూ ఉంటుంది అనమాట, పక్కన ఉంది సోఫా పక్కన ఉంది అన్నట్టు. అప్పుడు వెళ్ళి అప్పుడు చూసుకుని మళ్ళీ చెవి మెలేసి లే లేపుతాడు. లేపిల్ల ఏంటి నువ్వే దాక్కుని నా చేతిలో తప్పించుకుందాం అనుకుంటున్నావా అని చెప్పేసి అంటాడు. ఈలోపు చూడండి తాతయ్య అంటది. అప్పుడు చూడు తాతయ్య నేను పనులు చేయొద్దు అని అంటే చేస్తుంది, మళ్ళీ ఏదైనా నొప్పి అయితే మళ్ళీ తనకి ఏదైనా అయితే నేనేమైపోవాలి అని చెప్పి అంటాడు. నువ్వైనా చెప్పు తాతయ్య పని చెయ్యొద్దని అని అంటాడు సీతాకాంత్. అయ్య బాబోయ్ నన్ను లాక్కరా, మీ భార్యాభర్తల మధ్యలో నన్ను లాక్కు, నేను కలగ చేసుకొని మీ ఇద్దరి మధ్యలోని అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య.
సరే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే పరిగెత్తుకుంటా మళ్ళీ సి రామలక్ష్మి వెళ్ళిపోతుంటుంది, వెనకాల సీతాకాంత్ వెళ్ళిపోతుంటాడు. ఈలోపు అన్నయ్య వదినయ్య ఎంత సంతోషంగా ఉన్నారు తాతయ్య అని వాళ్ళ తాతయ్యతో చెప్తుంది. అదే కదమ్మా వాళ్ళిద్దరూ కలిసి ఉంటే ఒక మనవన్నో మనవరాలనో ఇస్తే నాకు అంతకన్నా సంతోషం ఏమీ లేదమ్మా అని సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు. కట్ చేస్తే అక్కడ రామలక్ష్మి వాళ్ళ అత్తగారు ఇది అవుతూ ఉంటుంది, కంగారు పడుతూ ఉంటుంది. ఎందుకు వెళ్ళాడో సీతాకాంత్ తనంతట తను వెళ్ళాడా లేకపోతే రామలక్ష్మి కావాలని తీసుకెళ్ళిందా, నేను ఉపవాసాలు ఉంటున్నానని, అసలు ఏమైందో తెలుసుకోవాలి. సరే గురువుగారు వాళ్ళ శిష్యుని అడిగితే సరిపోదు కదని ఫోన్ చేస్తుంది వాళ్ళ శిష్యుడికి. వాళ్ళ శిష్యుడు ఫోన్ ఎత్తుతాడు. శిష్యుడు ఫోన్ ఎత్తితే అప్పుడు ఆ ఫోన్లోనే నేను సీతాకాంత్ వాళ్ళ అమ్మని, సీత వచ్చాడు కదా ఏం జరిగింది అని అడుగుతాడు. అంటే అవునండి నిన్న వచ్చాడు వచ్చారండి సి భార్యాభర్తలు ఇద్దరు అని చెప్పి జరిగిన సంగతి అంతా చెప్తాడు. అంటే తన గురువుగారు ఇద్దరిని పూజ చేసుకుంటే భార్యాభర్తలు ఇద్దరు మీ భార్యాభర్తలు ఎవరు విడదీయాలని చూసినా మీ బంధం గట్టిగా ఉంటుంది, పూజ చేస్తేనే ఎవరు విడదీయాలని చేసినా అది విడిపోదు, అంత గట్టిగా ఏర్పడుతుంది మీ బంధం అని చెప్పారు గురువుగారు అని చెప్తాడు శిష్యుడు. ఓహో సరే ఇప్పుడు ఈ పూజను నేను ఎలా ఆపాలి అనుకుంటాడు. అక్కడికి శ్రీవల్లి వస్తుంది. అత్తగారు అత్తగారు రూమ్లోని బావగారుని రామలక్ష్మి అక్కయ్య రొమాన్స్ చూడలేకపోతున్నాం అనుకో అని అనేసి అంటది. అవును ఏదో పూజ యాగం ఇప్పుడు అది ఎలాగ ఆపాలా అని చూస్తున్నాను అని అంటాడు అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అక్కడ సందీప్ కూడా వస్తాడు. ఎలాగమ్మా ఇది రామలక్ష్మి కావాలని చేయించిందేమోనమ్మా, అన్నయ్యని తీసుకెళ్ళింది గురువుగారి దగ్గరికి, ఎలాగైతేనే వెళ్ళారు కదా, ఈ యాగం ఎలాగ ఆప్ చేయాలా అని నేను చూస్తున్నాను అంటది. ఏం ఆప్ చేస్తారు మీరు, ఏదో హనుమంతుడు హనుమంతుడి ముందు కుప్పిగంతులాగా రామలక్ష్మి ముందు మీరు ఎన్ని ప్లాన్లు వేసినా అవన్నీ అట్లప్లాప్ అయిపోతున్నాయి, మీరిద్దరూ అంతే అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. ఈలోపు రామలక్ష్మి పైకి మెట్ల మీదకి వెళ్తా వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటా మాటలు వింటూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.